అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పే కథ పేరు భార్యాభర్తల అనుబంధం. ఈ కథను రచించిన వారు గజేంద్ర గారు. ఇంకా కథలోకి వెళ్తే, కొత్తగా పెళ్ళైన వెంకీకి మొదటి రాత్రే నిరాశ ఎదురైంది. పాల గ్లాసుతో నెమ్మదిగా తలుపు తీసింది కళ్యాణి. వెంకీ సిగ్గుతో తలదించి ఉన్నాడు. కళ్యాణి అడుగులో అడుగు పెట్టుకుంటూ వస్తోంది. వెంకీ మాత్రం దించిన తల పైకెత్తలేదు. నెమ్మదిగా మంచం దగ్గరికి వచ్చి, కళ్యాణి ఏమండి పాలు తీసుకోండి అంటూ మంచం మీద కూర్చుంది. వెంకీ ఆ పాలు తాగాడు. వెంకీ ఏం మాట్లాడాలో ఏం అర్థం కాలేదు వెంకీకి. చిన్న వయసు అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏ అమ్మాయితోనూ మాట్లాడేవాడు కాదు. పెద్దవారంటే గౌరవం, మర్యాద. చాలా తెలివైన వాడు కూడా. తన చిన్న వయసులో తన తండ్రి చనిపోయాడు. అన్నీ తన అమ్మ శాంతమ్మ సాకి సంతరించి బాగా చదివించింది. తాను బాగా చదివి డాక్టర్ అయ్యాడు. అపోలో ఆసుపత్రి ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నాడు. ఇది వెంకీ. కళ్యాణి వెంకీ ముఖం చూసి చిన్నగా నవ్వింది. అది గమనించిన వెంకీ ఏం జరిగింది అంటూ అమాయకంగా అడిగాడు. ఏమీ లేదు, మీ మూతి మీద పాలు మీసంలా ఉన్నాయి అంటూ కళ్యాణి తన పైటతో నెమ్మదిగా తన మీసం తుడుస్తుండగా తలుపు చప్పుడు అయ్యింది. కళ్యాణి, అమ్మ కళ్యాణి ఆ వస్తున్నా అంటూ వెళ్ళి తలుపు తీసింది. ఏంటత్తయ్య, ఏం జరిగింది? ఏమీ లేదు, గదిలో నీళ్లు ఉన్నాయా లేదా అని అడుగుదామని పిలిచాను. ఆ ఉన్నాయి, విషయం చెబితే ఏమనుకుంటారో ఏమో అన్న భయంతో శాంతమ్మ సరేనమ్మా వెళ్ళి పడుకోండి. ఆ సరే అత్తయ్య అంటూ తలుపు మూయబోయింది. ఇంతలో ఒక్క నిమిషం అమ్మా అంటూ ఆపుతుంది. ఏం లేదమ్మా, ఒక విషయం మర్చిపోయాను. ఏంటత్తయ్యా? ఈ ఒక్కరోజుకి నా గదిలో పడుకుంటావా? ఏమైంది అత్తయ్య? ఈరోజు ముహూర్తం అంతగా బాగోలేదు అందుకు. మరి మీ అబ్బాయి? వాడితో నేను చెబుతాను. సరే అత్తయ్య అంటూ కళ్యాణి మంచం దగ్గరికి వచ్చి, ఏమండి ఈరోజు ముహూర్తం అంతగా బాగోలేదని అత్తయ్య గారు అంటున్నారు, అందుకు ఈ ఒక్కరోజు అత్తయ్యతో కూడా వెళ్ళి పడుకుంటానండి. అప్పుడు వెంకి, అమ్మా ఏమైంది అని అరుస్తాడు. ఏమీ లేదురా అంటూ లోపలికి వస్తుంది. ఈరోజు ఎందుకు ముహూర్తం బాగోలేదమ్మా? అవునరా, ఈరోజు శోభనం జరిగితే కీడురా, అందుకే మీ నానమ్మ వద్దంటున్నారు. సరే నువ్వు వెళ్ళమ్మా అని చిరాకుగా చెప్పాడు వెంకి. మేం కొంతసేపు మాట్లాడుకుని తర్వాత పంపిస్తాను అంటాడు. సరే అయితే త్వరగా వచ్చేయమ్మా అని చెప్పి వెళ్తుంది శాంతమ్మ. ఆ సరే అత్తయ్య అంటుంది కళ్యాణి. వెంకీ దీనంగా మొహం పెట్టి, ఏంటది కళ్యాణి, వెళ్ళాలా? అవునండి, పెద్దవాళ్ళు మన కోసమే కదా చెబుతున్నారు.
కొంచెం ఆలోచించండి. ఈ రోజు ఒక్కరోజే కదా. వెంకీ అమాయకంగా మొహం పెట్టి సరే నువ్వు చెప్పావు కాబట్టి అలాగే వెళ్ళు. కానీ ఒకటి, ఈ ఫోన్ తీసుకెళ్ళు, నాకు నిద్ర పట్టదు అందుకనే, అర్థమైందా అని వెంకీ తన చేతికి ఫోన్ ఇస్తాడు. అప్పుడు కళ్యాణి, మీ అమ్మగారు ఉంటారు, ఆమెకు ఇబ్బందిగా ఉంటుంది, రాత్రి అయింది కదా. అదేం కాదు నువ్వు వెళ్ళు. సరే మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంది కళ్యాణి. వెళ్ళిన ఒక నిమిషానికి ఫోన్ చేస్తాడు తాను. ఫోన్ ఎత్తి హలో అంటుంది. తాను కూడా హలో అంటాడు. నేను నీతో ఒక విషయం చెప్పాలి అంటుంది కళ్యాణి. తాను కూడా నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. కళ్యాణి అయితే చెప్పు అంటుంది. వెంకీ ఫస్ట్ నువ్వే చెప్పు, తరువాత నేను చెప్తాను అంటాడు. కళ్యాణి ఒక ప్లాన్ వేసి సరదాగా ఆట పట్టించాలనుకుంటుంది. కళ్యాణి సరే నేను ఒక లిస్టు చెబుతాను రాసుకో, నాకు అందులో మొదటి నుండి చివరి వరకు అన్నీ కావాలి, మొదటివే కావాలి, ఇస్తారు కదూ? వెంకీ సరే చెప్పు. కళ్యాణి నాకు ice cream, lion dates, orange vegetables, energy drink, onion ఉగలి ప్రియాట్ కావాలని చెబుతుంది. వెంకీ ఇదేంటిది అంతా? కళ్యాణి నాకు ఇవే కావాలంతే. వెంకీ ఇప్పటికిప్పుడు అడిగితే ఎక్కడి నుంచి తేను? డాక్టర్ చదివారు, ఆ మాత్రం తెలియదు, అర్థం చేసుకోలేరా? వెంకీకి ఏం అర్థం కాలేదు. కళ్యాణి ఆ వర్డ్స్ మొత్తం బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది. వెంకీ అవన్నీ బాగా గమనిస్తాడు. గమనించిన తరువాత ఆ మొదటి అక్షరాన్ని సున్నా చుడతాడు. మొత్తానికి అక్కడ I love you అని ఉంటుంది. అది చూసి వెంకీ చాలా సంతోషించి వెంటనే నీతో నేను చెప్పాలనుకున్నది నువ్వే చెప్పేశావు, I love you రా. వెంకీ దానికెందుకు ఇలా టెన్షన్ పెట్టించావు? కళ్యాణి సారీ సారీ బావా, ఫీల్ అయ్యావా? వెంకీ చచ్చా లేదు, దానికెందుకు సారీ చెప్తావు, నేను కూడా నువ్వెక్కడ నిజంగా అడుగుతున్నావేమో అనుకుని ఈ రాత్రి వేళ నా చిట్టి తల్లి కోరిక కోసం ఎక్కడ తిరగాలో అని ఆలోచిస్తున్నా, చివరికి నాకు సర్ప్రైజ్ చేసావు, thanks రా కళ్యాణి నవ్వుతూ. మా అత్తయ్య నిద్రపోతుంది హాయిగా. శాంతమ్మ ఇక పడుకో అమ్మ, టైం అయింది, ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళాలి. కళ్యాణి టక్కున ఫోన్ కట్ చేసి అత్తయ్య మీరు ఇంకా పడుకోలేదా? శాంతమ్మ వాడికి నిద్రే పట్టదు, ఎప్పుడు లేచి ఎప్పుడు వెళ్తాడో తెలియదు, ఎప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ అంటుంటాడు, పేషెంట్స్ అందరికీ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాడు, వాళ్ళేమో ఫోన్ చేసి ప్రాణాలు తీస్తూ ఉంటారు. ఒకరోజు వాడు హాస్పిటల్ నుండి తిరిగి వస్తుంటే దారిలో ఒక టర్నింగ్ ఉంది, అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. రాత్రి 2 అవుతుంది. ఫోన్ చేస్తే ఫోన్ పనిచేయలేదు. హాస్పిటల్కి కాల్ చేస్తే వారు వెళ్ళిపోయారని చెప్పారు. నాకు భయమేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రాత్రంతా నిద్రలేదు. ఉదయాన్నే 6 గంటలకి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ తీస్తే ఏం వినాల్సి వస్తుందా అని భయం.
ఆ భయంతోనే ఫోన్ తీశాను. తీయగానే హలో అమ్మా, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఉదయం 9 గంటలకి వస్తాను, రాగానే చెబుతాను అని ఫోన్ పెట్టేశాడు. నేను హాల్లో హలో హలో అంటున్నా ఫోన్ కట్ చేసేశాడు. నాకు అప్పుడు మనసు కుదుట పడింది. 9 గంటలకి ఇంటికి వచ్చాడు. రాగానే అమ్మ నేను అలసిపోయాను, ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టమ్మా, స్నానం చేసి వస్తాను అంటూ బాత్రూంలో స్నానానికి వెళ్ళాడు. ఏమైందిరా అంటున్నా వెళ్ళిపోయాడు. వంట చేసి పెట్టాను. వాడు స్నానం చేసి వచ్చి రాగానే నువ్వు తిన్నావా అమ్మా అన్నాడు. నేను తినడం పక్కన పెట్టి అసలు ఏం జరిగిందో చెప్పరా అన్నాను. అమ్మ ఫస్ట్ తిను, తరువాత చెబుతా అన్నాడు. లేదురా, ఫస్ట్ నువ్వు చెప్పు, తర్వాత తింటా అని అన్నాను. సరే తిన్న తరువాత చెబుతావుగా? అలాగే చెబుతానన్నాడు. సరే అని తిన్నాను. తర్వాత చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా అమ్మ? ఈరోజు నేను కారులో ఇంటికి వస్తుంటే టర్నింగ్ పాయింట్ దగ్గర ఒక యాక్సిడెంట్ అయి పడి ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఎవరో కాదు, మామయ్య అన్నాడు. అంటే శాంతమ్మకి అన్నయ్య. కళ్యాణి అవునా? అంటే పెళ్లి రోజు వికలాంగుల కుర్చీలో కూర్చుని ఉన్నారు వారేనా? అవును ఆయనే. శాంతమ్మ నేను కంగారు పడి ఏడ్చేశాను. అప్పుడు వాడు ఏడవకమ్మా, ఏం కాలేదు, బాగానే ఉన్నారు, కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది అన్నాడు. అలా చెబితే నేను ఎక్కడ తినడం మానేస్తానని తిను తరువాత చెప్పాడు. అలా జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు రాత్రులు సరిగ్గా నిద్రపోయేవాడు కాదు. అలా వెంకీ గురించి చెప్పుకుంటూ నిద్రపోతారు. ఆ రోజు రాత్రి 1 గంటకి తలుపు చప్పుడు అవుతుంది. కళ్యాణి నిద్రలేచి బయటికి వచ్చి చూస్తుంది. అక్కడ ఎవరు ఉండరు. బయట కుక్కలు అరుస్తుంటాయి. మళ్ళీ వచ్చి పడుకుంటుంది. తరువాత మళ్ళీ తలుపు చప్పుడు అవుతుంది. చూస్తే ఎవరు ఉండరు. మెయిన్ గేట్ తీసి వెళ్ళేసరికి అక్కడ ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపుతుంటాడు. అది చూసి కళ్యాణి భయపడుతుంది. ఏమండి ఏమండి అని వెంకీని అరుస్తూ పరిగెడుతూ కింద రాయి తగిలి పడిపోతుంది. అప్పుడు ఆ వ్యక్తి కళ్యాణి వెంట పడతాడు. ఆడొచ్చింది తన భర్త కూడా చంపేస్తాడు. అది చూసిన కళ్యాణి ఉలిక్కిపడి లేస్తుంది. చూడగానే చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. పక్కన తన అత్తయ్య పడుకుంటుంది. కళ్యాణి లేవడం చూసి శాంతమ్మ ఏమైందమ్మా అని అడుగుతుంది. ఏం లేదత్తయ్య, చిన్న పీడకల వచ్చింది, ఒళ్ళంతా చెమటలు పట్టాయి, ఉండు వాడిని నిద్ర లేపుతాను అంటూ మంచం దిగింది కళ్యాణి. వద్దత్తయ్య, ఆయన పడుకోనివ్వు. వద్దులే ఏం కాదు అని చెప్పి నీళ్లు తాగి వచ్చి పడుకుంటుంది. అంతే. తరువాత తెల్లవారింది. కళ్యాణి తెల్లవారుజామున 6 గంటలకు సుప్రభాత సేవతో నిద్రలేచి తలస్నానం చేసి గదిలోకి కాఫీతో వచ్చి ఏమండి టైం 6 అయింది, లేవండి, త్వరగా స్నానం చేసి గుడికి వెళ్దాం. వెంకీకి విసుగెత్తి తనకు పెళ్ళైన విషయమే మర్చిపోయి నిద్రపోతున్నాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ధన్యవాదములు.